గుడ్ డేస్ కాన్ఫరెన్స్కి చేరువచ్చిన సహోదరి సహోదరిమణులకు, అలాగే పరిశుద్ధులకు, రక్షణ స్వాస్థ్యమును అనుభవిస్తున్న ప్రియులకు, ప్రభు నియమించిన తండ్రులకు ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తెలియజేసుకున్నానండి. నేను ఈ పరిచర్యకు వచ్చి రాకముందు తర్వాత అనే అనుభవం ద్వారా నేను సాక్ష్యం పంచుకోవాలనుకుంటున్నానండి. నేను ఈ పరిచర్యకి రాకముందు నేను ధర్మశాస్త్ర బోధలో ఉండేవాడినండి. ఆ బోధ ఏంటంటే నేను నా జర్నీ ఎలా స్టార్ట్ అయిందని చెప్తానండి. అయితే నేను ఇప్పుడు మా అమ్మగారు మేము పుట్టకముందే ఈ ప్రభుని విశ్వసించారండి. తర్వాత నేను మా అమ్మగారికి ఏంటంటే నేను రెండో అబ్బాయిని. మా అమ్మగారు ప్రెగ్నెన్సీ అంటే నేను ప్రెగ్నెన్సీలో కడుపులో ఉండగా ఆమెకి ఏంటంటే ఆ టైంలో పల్లెటూరులో ప్రెగ్నెన్సీ టెస్ట్లు అనే కానీ ఏం తెలియదు కదండి. వాళ్ళకి ఏం తెలియక ఆమెకి కడుపులో కొద్దిగా పేగులు అవి సాగినట్టు కొద్దిగా ఏదో నొప్పి కింద ఉంటుందని, అంటే ప్రెగ్నెన్సీ వచ్చిందని తెలియదండి. ఆ కడుపులో అవి పేగులు అవి సాగినట్లు అదేదో మంట వచ్చినట్టు అనిపిస్తుందని ఆమె అడిగినప్పుడు మా నాన్నగారు ఏం చేశారంటే, ఇది కడుపులో పేగులు ఏ సాగినట్టు ఉన్నాయి, నీకు ఏదో ప్రాబ్లం ఉందని, ఇది నాటు వైద్యం ఉంటుంది, దాని ద్వారా సేర్లు అంటారంటండి, అది ఏదో వ్యాధి సేర్లు అంటారంట, అది నాకు తెలియదు కరెక్ట్గా. అది అయినప్పుడు ఆ వైద్యం తీసుకొద్దామని ఒక దగ్గరలో 3 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ ఒక ఉంటాడండి, ఆయన తీసుకొచ్చి చేయించేద్దామని అతను వచ్చాడంటండి. అదేంటే ముంత వైద్యం అంటారండి. అది ముంత వైద్యం అంటే ఆ ముంతలో వాటర్ పెట్టి మరిగించి, ఆ మరిగిన తర్వాత వాటర్ని వంపేసి తర్వాత అది కడుపు మీద పెడతారంటండి. కడుపులోకి ఆ పేగులు వస్తాయంట, ఆ వచ్చినప్పుడు ఆ పెయిన్ పోద్దంట అని చేయడానికి వచ్చినప్పుడు అతను పెట్టి కూర్చున్నాడండి. అంటే అపవాదిగాడి ప్లాన్ ఏంటంటే నన్ను పిండంలోనే ఉండగా చంపేయాలని వాడు ప్లాను వేసినప్పుడు అది ప్రభువారు వాడి ఆలోచనను తిప్పికొట్టారండి. ఎలాగంటే అతను వచ్చి మంట పెట్టి చేస్తుండగా అతనికి ప్రభువారు ఏదో ఆలోచన ఇచ్చి అతను, నేను మరలా వస్తానమ్మా, నేను గట్టుకెళ్ళి వస్తాను, వేటి గట్టుకు వెళ్ళి వస్తాను, ఈలోగా వాటర్ మరుగుతుంటుంది కదా అని వెళ్ళిపోయాడంటండి. ఈలోగా వెళ్ళిపోయినప్పుడు అతను మరలా తిరిగి రాలేదండి. ఇంకా తర్వాత ఇంకా అది అతను వెళ్ళిపోయాడు, ఎందుకు వెళ్ళిపోయాడు మా వీళ్ళకి అర్థం అవ్వలేదండి. తర్వాత ఊర్లోకి వచ్చిన డాక్టర్ ఒక ఆయన ఊర్లో వస్తూ ఉంటారండి. ఆ డాక్టర్ని చూపించినప్పుడు ఆ డాక్టర్ ఏమన్నాడంటే, ఇది మీకు ఇది వ్యాధి కాదమ్మా, ఇది అది మీకు ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పినప్పుడు అప్పుడు అయితే ఇప్పుడు ఆ వైద్యం కానీ చేస్తే ఆ మంట అది ఏడిది అది పెడితే పిండం చనిపోయినని ఆయన చెప్పారంట. అది ప్రభు ఆ విధంగా నన్ను ఈ ఏర్పాటులోకి ముందే యుగయుగాల ప్రణాళికతో నన్ను ఈ ఏర్పాటులో తీసుకురావడానికి ఆయన ముందే నన్ను నియమించున్నారు. కాబట్టి వాడు అపవాదిగాడు వేసిన ప్లాన్ తిప్పికొట్టి నన్ను ఈ రోజున ఈ విశ్వాస సంబంధ ఏర్పాటులో నన్ను ఉంచి నన్ను ఎంతో గొప్పగా నడిపిస్తున్నారు ప్రభువారు. ప్రభు స్తోత్రం చెల్లిస్తున్నాను. అలాగే నేను నా జర్నీ ఎలాగంటే ఇది దేవునిలోకి నేను 2017 సెప్టెంబర్ 29న నేను నీటి బాప్తిజం తీసుకున్నానండి. నీటి బాప్తిజం అంటే అదే రక్షణ, నీటి బాప్తిజమే రక్షణ. నేను ఒక భ్రమలో నేను బ్రతుకుతూ ఉన్నాను. అంటే రక్షణ తీర్మానం ఉంటుంది, రక్షించబడింది ప్రభువుని విశ్వసించిన తర్వాత నీటి బాప్తిజం అంటే సంఘంలో చేర్చబడడం అనేది నాకు తెలియదు. ఆ రక్షణ అనే అదే రక్షణానికి నేను భ్రమలో నేను బ్రతుకుతూ ఉన్నాను. అలాగే సంఘానికి నేను వెళ్తూ ఉన్నాను. కానీ నేను అక్కడి నుంచి నా జీవితం అంతా కూడా భ్రష్టత్వంలో మునిగిపోయిందండి. భ్రష్టత్వం అంటే మొత్తం ఇంకా ఏ విషయంలో కూడా నాకు ఏ విషయంలో కూడా విజయం రావట్లేదు. అది వివాహ విషయమే కావచ్చు, అలాగే జాబ్ విషయాల్లో కూడా కావచ్చు. నేను చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాను. నా జీవితం అన్న అన్నీ కూడా భయంకరమైన ఆటంకాలు. ఇప్పుడు నాతో చదువుకున్న వారు కూడా నాకన్నా అంటే కొద్ది తక్కువ చదువు నా 10th క్లాస్లో చూసిన రాసుకున్న వాళ్ళు కూడా చాలా అద్భుతంగా వాళ్ళు చాలా వెల్ సెటిల్డ్ అయిపోయారు. ఇదేంటి నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, అసలు ఏంటి నా పరిస్థితి ఏంటి, ఎందుకు ఇలా ఉంది జీవితం, ఎంత దుర్భరంగా ఉందేంటి, ప్రభువుని నమ్ముకున్నాను కానీ ఇలా నమ్ముకున్నా కూడా ఏంటి జీవితాన్ని ఒక అయోమయ స్థితిలో నేను సాగుతుండగా తర్వాత కూడా నేను ఏవో మరణానికి కూడా ఆలోచన వచ్చిందేమో మరణించేద్దామని. అయితే ఎందుకు అది వెళ్ళలేదంటే మరణిస్తే మళ్ళీ నరకానికి వెళ్ళిపోతామేమో, మళ్ళీ ఆ ఆలోచన రానివ్వకూడదని ఆలోచన రాకుండా ఆలోచనలు ఉండేవాడిని. తర్వాత కూడా నేను అలా ముందుకు సాగుతుండగా తర్వాత నేను ఇంకా ప్రతి విషయాలు కూడా ఆటంకం అండి. తర్వాత ఏమనుకున్నా అంటే ప్రభువు నమ్ముకుంటే అన్ని కష్టాలే, ఇక్కడ ఈ జీవితం ఈ లోకంలో ఉండగా అన్ని కష్టాలు ఉంటాయి, పరలోకంలోనే మనకి జీవం, అక్కడ పరలోకంలోనే మనకి ఒక పరలోకంలోనే మంచి జీవితం ఉంటుందని ఒక ఆలోచనతో ఉండేవాడిని నేను. అదే ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉండేవాడిని. కానీ ప్రతి విషయాల్లో కూడా, ఏ విషయం వివాహ విషయంలో కూడా ఎన్ని సంబంధాలకు వెళ్ళినా ప్రతిదీ ఆటంకమే. అంటే గ్రామస్తులతో ఎవరొకరిని ఆడు అపవాదిగాడు వాడుకని అది నెగిటివ్గా చెప్పి ఏ విషయంలో కూడా నన్ను ముందుకు వెళ్లకుండా ఒక మొత్తం ఎందుకు పనికిరాని వానిగా వాడు నన్ను చేయడానికి వాడు చేస్తూ ఉండేవాడు అండి. ఆ సమయంలో నేను హైదరాబాద్లో ఉన్నాను. తర్వాత నేను హైదరాబాద్లో ఉండి ఇక్కడ జాబ్ చేయడానికి వచ్చానండి. ఆ తర్వాత ఏమైందంటే జాబ్ చేయడానికి వచ్చిన తర్వాత నేను ఎందుకో తెలీదు ఓ జాబ్ జాయిన్ అవ్వను, చిన్న జాబ్ అది, అంటే నేను చదివిన దానికి అంత దానికి సంబంధం లేని జాబ్ జాయిన్ అయ్యాను. అది జాయిన్ అయినప్పుడు నాకు అది చాలా హింసకరంగా ఉండేదండి జాబు. ఆ జాబ్ నాకు ఇష్టం లేదు. అయితే ఏం చేశానంటే 6 మంత్స్ చేశాను. జాయిన్ అయిన వెంటనే మానేయకూడదు కదా అని ఆ ఓర్పుతో ఏం చేశానంటే 6 మంత్స్ ఆ జాబ్ చేశాను. ఆ జాబు రిజైన్ చేస్తానండి. డిసెంబర్ 31న రిజైన్ చేశానండి. ఇంటికి వచ్చేసాను నేను. 2023 డిసెంబర్ 31న ఇంటికి రిజైన్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ సత్యప్రసాద్ గారు పాస్టర్ గారు ఇక్కడ ఉన్నారండి. ఆయనతో నేను ఈ ధర్మశాస్త్ర బోధలు ఆయన మీటింగ్లు అయ్యి ఏర్పాటు చేస్తుండేవాడు. చాలా పెద్ద పెద్ద కార్పొరేట్ పాస్టర్లు వాళ్ళు తీసుకొచ్చి, వాళ్ళు ఏంటంటే యూట్యూబ్లో వాళ్ళు ఫేమస్ అయిన పాస్టర్లు అందరినీ తీసుకొచ్చి కూడా వాళ్ళు సువార్త చేస్తూ ఉండేవారు. సువార్త చేసినప్పుడు ఆయనతో నేను సహవాసం కలిగి నేను కూడా ఎక్కడన్నా మీటింగ్స్ కాన్ఫరెన్స్ ఉంటే బ్యాగ్ వేసుకుని నేను ఒక్కనే వెళ్ళిపోయేవాడినండి. అలాగా ఒక మీటింగ్లో ఈ ప్రసాద్ గారు ఏంటంటే మా ఊరు పక్కనే, అంటే నాకు ఆయనకి నాకు పరిచయం లేదు. ఆయన వెళ్ళినప్పుడు ఆయన అక్కడ పరిచయం అయ్యారు. తర్వాత నేను ఏమైందంటే అక్కడి నుంచి నేను తిరిగి వచ్చినప్పుడు మీటింగ్లో కనిపించారు. ఈయన పరిచయం అయిన తర్వాత ఈయనతో నాకు పరిచయం ఏర్పడింది. తర్వాత ఏమైందంటే మళ్ళీ తర్వాత ఈయన ఆ ధర్మశాస్త్ర బోధ నుంచి విడుదల వచ్చిందండి. ఈయన వచ్చిన తర్వాత నాకు ఈయన గ్రూప్లో ఉండేవాడిని నేను. ఈయన వీడియోలు పెడతాను ఉండేవారు. కానీ ఆయన వీడియోలు నేను ఓపెన్ చేసేవాడిని కాదండి అసలు. ఒకసారి అయితే ఓపెన్ చేశాను, పాస్టర్ గారు కనిపించారు. ఈ ఏదో చెప్పెట్టారు, చిన్న పాస్టర్ గారులా ఉన్నారు ఈయన ఏది చెప్తారు, ఇంక మనం అన్నీ చాలా పెద్ద పెద్ద బోధలు అంటున్నాం కదా, ఈయన ఏం చెప్తారులే అని. కనీసం ఆయన కూడా నాకు ఏంటంటే ఇది ఈ బోధని, ఇది ధర్మశాస్త్రం బోధ కాదు, మన మనిషి జీవించడానికి ఇది అనుకూలమైన బోధ అని కానీ కనీసం ఆయన ఏంటంటే చెప్పలేదు ఆయన. ఎందుకంటే మళ్ళీ నేను కలవరం పడి దానికి నేను వ్యతిరేకంగా నేనైనా మాట్లాడతానని ఎందుకో అదే అనేసి ఆయన చెప్పలేదు నాకు ఆయన. కానీ నేను డిసెంబర్ వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేశానండి ఆయనకి. అంటే మీటింగ్స్ విషయంలో ఆయన్ని సంప్రదిస్తూ ఉండేవాడిని. మీటింగ్ వస్తున్నాయంటే ఎక్కడికి వెళ్తున్నారంటే నేను ఇలాగా ఇక్కడ కాకినాడలో మీటింగ్ అయ్యి రాజమండ్రి మీటింగ్లో జరుగుతున్నాయండి. అప్పటికి ఆ కాన్ఫరెన్స్కి పాస్టర్ గారిని అడిగి ఫోన్ చేశానండి, ప్రసాద్ గారు మీరు మీటింగ్కి ఏ మీటింగ్కి వెళ్తారని అంటే, నేను లేదండి ఆ మీటింగ్లకి అయ్యి వెళ్ళట్లేదు, అది కరెక్ట్ కాదండి బోధ, అందులో జీవించలేకపోయినా ఇందులోకి వచ్చిన తర్వాత నేను చాలా అద్భుతంగా ప్రభు నన్ను వాడుకుంటున్నాను, నేను చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నాడు అని చెప్పి, అయితే మీరు నేను మీటింగ్స్కి వెళ్దాం అనుకున్నాను మరి అంటే, బ్రదర్ బాగానే చేశారు మీరు, ఈరోజు కుయ్యేరులో ఒక మీటింగ్ ఉంది, పాస్టర్ గారు వస్తారు, నేను వెళ్తున్న సహవాసం, ఆ పాస్టర్ గారు వస్తారు, ఆ పాస్టర్ గారు మీటింగ్ ఉందని చెప్పినప్పుడు ఆ కుయ్యేరులో స్టీఫెన్ రాజు గారు అన్నారు. ఆయన ఇంటికాడ ఏంటంటే కృతజ్ఞత కూడి పెట్టారండి జనవరి 5, 2024లో. ఆ సమయంలో నేను ఆ మీటింగ్కి వెళ్ళానండి. అప్పుడు పాస్టర్ గారు చూడడం అదే ఫస్ట్ టైము. చూసినప్పుడు ఆయన చెప్తా ఉన్నారు వాక్యం. అంటే అప్పుడు వాక్యం చెప్పినప్పుడు కూడా నాకు ఏంటంటే ఈ అసలు డిఫరెన్స్ అంటే తెలీదు, అంటే అప్పుడు నాకు తెలియదు కదా, ఏమో అర్థం కానప్పుడు. కానీ ప్రభువారు మాత్రం నాతో మాట్లాడారు, నాకు వాగ్దానం ఇచ్చారు. నేను ఏంటంటే ఏ విషయం అయితే నేను కలవరపడుతూ చాలా భయంకరమైన మనస్తాపంలో ఉన్నానో, మనస్సాక్షి చెడిపోయి ఉన్నానో, ఆ మాటలు నన్ను ప్రభువారు వాగ్దానాలతో నాతో మాట్లాడారు. నేనేమనుకున్నానంటే ఎంత చదువుకున్నాం కదా, తర్వాత ఈ భాష రాక, ఇంగ్లీష్ భాష రాక సరిగ్గా జాబ్ విషయంలో నాకు చాలా ఇది అయిపోతున్నాను కదా అన్నప్పుడు ప్రభు నేరుగా నువ్వు ఏ విషయంలో అయితే నువ్వు కృంగిపోతున్నావో, ఏ విషయంలో అయితే నువ్వు అయిపోతున్నావో నీకు అని వాగ్దానం రిలీజ్ అయ్యిందండి పాస్టర్ గారి ద్వారా. ఏమనంటే నీకు ఏదైతే నేను బలహీనత అవుతుందో దాన్ని నువ్వు వెళ్తావు, దాని విషయంలో నేను గొప్పగా నేను ప్రభు వాడుకుంటాడని ఒక వాగ్దానం వచ్చినప్పుడు నాకు చాలా అద్భుతం, డైరెక్ట్ ప్రభు నాతో మాట్లాడినట్టు అనిపించిందండి. తర్వాత పాస్టర్ గారిని అడిగినప్పుడు మీటింగ్స్ ఉన్నాయండి, నేను అక్కడ తణుకులో కాన్ఫరెన్స్ పెట్టారు, ఆ మీటింగ్స్ మీరు వస్తారని అడిగినప్పుడు నేను ఖచ్చితంగా అండి నేను అదే ఆలోచనతో ఉన్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు అందుకే ఫోన్ చేశానని చెప్పినప్పుడు ఆయన చెప్పారు తణుకులో మీటింగ్ ఉందని అడ్రస్ చెప్పినప్పుడు నేను ఆ నైటే నేను పాస్టర్ గారిని అడిగినప్పుడు మీరు ఉదయం వస్తామన్నారు. సరే లేదని మళ్ళీ ఉదయం అంటే మళ్ళీ ఫస్ట్ సెషన్ మిస్ అయిపోతానేమో అని నేను నైటే బయలుదేరి వెళ్ళిపోయాను. నేను అక్కడికి వచ్చానండి. అక్కడ ఉన్న బ్రదర్ వాళ్ళు రిసీవ్ చేసుకుని నాకు అక్కడ అకామిడేషన్ అయ్యి చూపించారు. అయిన తర్వాత ఫస్ట్ రోజు నుంచి కూడా ప్రభువారు నాతో మాట్లాడుతూ ఉన్నారండి. ఏంటంటే అసలు నేను ఇప్పటివరకు విన్న బోధకి ఇది అసలు నాకేం అసలు ఇదేంటి అసలు ఎలా ఉంది, ఎలా చెప్తున్నారు పాస్టర్ గారు మొత్తం అంతా మన ధర్మశాస్త్రం కింద ఉంటే శాపం అనిపిస్తామని, బాల శిక్షకుడి కింద ఉంటే ఆ శాపానికి ఆ శాపం ద్వారా మనం శిక్షించబడతామని ఇవన్నీ చెప్తా ఉన్నారు. ఏంటి అనేసి అర్థం నాకు కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉన్నా కూడా ప్రభువారు అయితే ఫస్ట్ నుంచి కూడా నాకు ఆ చెప్పిన వాక్యాన్ని గ్రహింపు కలిగే ఆ ఆత్మ నడిపింపు ఆ ప్రభువారు నాకు ఇచ్చారండి. ఆ చెప్తున్న జాగ్రత్తగా వింటూ ఉన్నప్పుడు కృపకు ధర్మశాస్త్రం తేడా చెప్తూ ఉన్నప్పుడు నాకు ప్రభువారు అప్పుడు ఈ వర్తమానం ఇప్పుడు మన దాకా ఇప్పుడు దాకా ఉన్న దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే కృపను ధర్మశాస్త్రం కింద ఉంటే శాపం కింద ఉంటాం, కృప కింద వచ్చిన వాళ్ళు జీవింపజేయబడతారని నాకు అప్పుడు అర్థమైందండి. అప్పుడే ఈ నీతిమంతుడి విశ్వాస మూలంగా జీవించును, ఈ విశ్వాస సంబంధ ఏర్పాటు, నీతికరమైన పరిచర్య ఇవన్నీ కూడా అక్కడే నాకు అర్థమైందండి పరిచర్య యొక్క ఏర్పాటు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అండి, అయితే పిలువబడిన వారు అనేకులు ఉంటారు కానీ ఏర్పరచబడిన కొందరే ఉంటారని అక్కడ వాగ్దానాలు వచ్చాయండి. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పటి వరకు కూడా నేను శిక్షలో ఉన్నాను, ప్రభువారు నన్ను ప్రేమించి ఈ ఉన్నతమైన పరిచర్యలను తీసుకొచ్చారని నేను ఎంతగానో సంతోషించానండి. తర్వాత ఇంకా అప్పటి నుంచి కూడా నేను ఈ పరిచర్య వెంబడిస్తూ ఉన్నాను. అప్పుడు దాని ద్వారా నేను ఎన్నో మేలులు పొందుకుంటున్నానండి, ఆత్మీయంగాని శారీరకంగా కూడా చాలా ఆత్మీయంగా ఎన్నో మేలు పొందుకుంటున్నానండి.
ఈ పరిచయలోకి వచ్చిన తర్వాత అవి ఎంటూ వర్తమానాలను విన్న వర్తమానాల ద్వారా మనస్సాక్షిని కడుక్కుంటూ ఉన్నానండి. మనస్సాక్షి కడగబడుతూ ఉంది, ప్రభువారు కడుగుతూ ఉన్నారు. ఏంటంటే ఈ వినే వాక్యాలు ఏంటంటే నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించునని ఈ గొప్ప వర్తమానం. నీతిమంతుడు అంటే మనం ప్రభువారు విశ్వసించడం ద్వారా మనం నీతిమంతులు అయ్యాం. ఆ నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడు. అంటే అదే ప్రభువారు ఇచ్చే ఆ నీతి అని మైవారు మనం ధరించుకున్నప్పుడు ఆ ప్రభువారే మనల్ని జీవింపజేస్తారని ఈ వర్తమానం ద్వారా నేను తెలుసుకున్నానండి. చాలా ఇందులో ఎన్నో అద్భుతాలు నేను చూశానండి. నీతిమంతుడి విశ్వాస మూలంగా జీవించిననే ఈ అనుభవం ద్వారా నేను ఎన్నో నేర్చుకున్నానండి. తర్వాత ఏంటంటే ఈ మనస్సాక్షి అనేది ఎలా కడగబడుతుందంటే మంచి మనస్సాక్షి అభ్యాసం చేయడం కూడా ఈ పరిచయం ద్వారా నేర్చుకున్నానండి. అంటే నేను పాప విషయమై మృతుణ్ణి, దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవుని నేను ఎంచుకునే ఈ మనస్సాక్షి ఇందులోనే వచ్చిందండి. తర్వాత నేను క్రీస్తుతో కూడా సిలువేయబడ్డాను, నా యందు ఎక్కడో జీవించేవాడు నేను కాడు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు, క్రీస్తు ఎట్టువారై ఉన్నారో నేను అట్టువాడిని అని ఇవన్నీ కూడా ఈ మనస్సాక్షి కలిగించుకోవడం వల్ల, నీతనే మైవరు ధరించుకోవడం వల్ల అండి ఈ శరీరం అనేది నిరర్ధకమవుతూ ఉందండి. శరీరం అయిన నిరర్ధకం చేస్తూ ప్రభుని శరీరాన్ని నిరర్ధకం చేస్తున్న వల్ల ప్రభువారు అనేక విధాలుగా ఈ పరిచర్యలో నన్ను ఎప్పుడైతే ఈ విధమైన మనస్సాక్షి కలిగి ఉన్నానో ప్రభువారు ఈ పరిచర్య నన్ను వాడుకోవడం మొదలుపెట్టారండి. ప్రతి విషయాల్లో కూడా ఈ పాటల పరిచర్యలో కానీ అయితే నేను ఈ పరిచర్యలో వచ్చిన తర్వాత ఈ శరీరాన్ని నిరర్ధకం చేసుకోవడం అనేది చాలా ఎక్స్పీరియన్స్ చేశానండి. ఏంటంటే నేను అప్పుడు ఆ పరిచయలో ఉన్నప్పుడు అప్పుడు విపరీతంగా ఫారెన్ సైట్స్ కానీ అవి చూడడం కానీ అన్నీ ఉండేవండి. అప్పుడు ఎలాగంటే ఈ హైదరాబాద్లో రూమ్లో ఉండేవాడిని నేను. అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా బయటికి వెళ్దామని రమ్మనేవారు, సినిమా థియేటర్స్కి మాల్స్కి అవి వెళ్దాం అన్నప్పుడు ఇదంతా కూడా ఈ పట్టణాలన్నీ కూడా కొద్దిగా ఏంటంటే స్కిన్ షో కింద ఉంటాయి కదా, ఇవన్నీ మనం మోహపు చూపులో పడిపోతాం, ఏదో నేను భక్తి పరుగు ఉండాలి, ఏం తప్పు చేయకూడదు ఉండాలని నేను అనుకునేవాడిని. అయితే వెళ్ళకూడదని నేను రూమ్లో ఉండేవాడిని. కానీ నేను ఏది చేయకూడదు అనుకున్నానో అదే ఇక్కడ ఏమైందంటే అదే చేసేవాడిని. ఏదంటే చేయగోరిన మేలు చేయక చేయగోరిన కీడే చేసేవాడిని అండి. ఏం చేసేవాడిని మళ్ళీ అక్కడ వాళ్ళతో నేను ఏదో పాపం చేయకూడదు, బయటకు వెళ్ళకూడదు అనుకుని ఆ రూమ్లో ఉండి ఆ వ్యర్థమైన వీడియోలు చూస్తూ వ్యర్థంగా గడుపుతూ ఆ పాపపు ఆలోచనలో తేలియాడుతుండేవాడిని అండి. అది ఆ విధంగా అంత ఘోరమైన పరిస్థితి నుంచి ఈ పరిచర్య వచ్చినప్పుడు ఈ శరీరం నిర్ధమైతూ ఆ ఆలోచనల నుంచి ఆ ఫారెన్ సైట్ నుంచి విడుదల ఇచ్చాడు ప్రభు. స్తోత్రాలు చెల్లిస్తున్నానండి.
అలాగే ఈ తర్వాత ఏంటంటే మా ఫ్రెండ్ ఏంటంటే ఇవి ఉండేవండి, వాళ్ళు అతనికి హాస్టల్స్ ఉండేవి, లేడీస్ హాస్టల్స్. అక్కడ మేము ఎప్పుడు కూడా జాబ్ చేస్తూ ఉండేవాడిని. జాబ్కి వెళ్తూ వస్తూ మళ్ళీ అక్కడ స్పెండ్ చేస్తూ ఈ జారత్వం అనేది ఘోరంగా జారత్వంలో పడిపోయి కాలాన్ని అంతా వృధా చేసుకుంటూ ప్రభువుకి వ్యతిరేకంగా ప్రభువుకి శత్రువుగా నేను బ్రతికేవాడినండి. అలాంటి స్థితి నుంచి ఇప్పుడు ప్రభు ఈ ఉన్నతమైన పరిచర్య ఇచ్చి ఈ శరీరాన్ని నిర్ధం చేసుకుని ఇగో పవిత్ర హృదయం ఆయన ఇచ్చాడు. యథార్థమైన హృదయాన్ని అభ్యాసం చేసే కృప ఇచ్చారు. తర్వాత మంచి మనస్సాక్షి, నిర్మలమైన మనస్సాక్షి కలిగి జీవించే కృపను ఆయన ఇచ్చారు. ప్రభు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ మూవీస్ కానీ, మూవీస్ నుంచి విపరీతంగా మూవీస్ చూసేవాడిని థియేటర్స్కి వెళ్ళి, దాని నుంచి కూడా విడుదల. అసలు ఆ మూవీ అంటేనే నాకు విరక్తి, టీవీ కానీ ఏది చూడకుండా ప్రభువారు దాని నుంచి కూడా విడుదల ఇచ్చారండి. ప్రతి విషయాల్లో కూడా, ప్రతి విషయాల్లో విడుదల ఇచ్చి ప్రభువారు నన్ను నడిపిస్తూ ఉన్నారు. అలాగే ఈ పరిచర్యలో సేవకుల విషయంలోకి వస్తే చాలా ఉన్నతమైన సేవకులండి. ప్రతి వారు కూడా చాలా ప్రభువునందు వాళ్ళు పొందుకున్న ప్రేమను, ప్రభు యొక్క ప్రేమను వారు తెలుసుకున్న పొడవు, ఎత్తు, లోతు, ఎడల్పు ఎంతైతే ఆ ప్రభువారి ప్రేమను వారు తెలుసుకుని ఉన్న ఈ పరిచయంలో ఉన్న ప్రతి సేవకులు కూడా బిలీవర్స్ని, ఒక విశ్వాసుల్ని ఏదో తక్కువ చూపుకో చూడకుండా సేమ్ సమానంగా వాళ్ళు చూస్తూ ఉంటారు. అలాగే ఈ పరిచర్యలో ఫస్ట్ ప్రభువారు ఎన్నుకున్న LUKE BARNABAS గారిని, ఆయన జగన్నాథపురంలో ఒక మారుమూల ప్రాంతంలో ఆయన ఈ గొప్ప పరిచర్య అప్పుడు అపోస్తులు పౌలైన పౌలు గారికి ఇచ్చిన బోధ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా అదే బ్లూ ప్రింట్, అదే బోధ ఈ పరిచర్య LUKE BARNABAS గారు ప్రభు గారు అప్పగించారు. అందుబట్టి నేను ప్రభు స్తుతులు చెల్లిస్తున్నాను. ఆయన ద్వారా ఈ మొత్తం ఈ తెలుగు రాష్ట్రాలు కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ సువార్త వెళ్తుందండి. ఎందుకంటే ఇగో సిస్టర్స్ కూడా చాలామంది అక్కడక్కడ ఉన్నారు, న్యూజిలాండ్లో కానీ దుబాయ్లో కానీ వీళ్ళందరూ కూడా ఎక్కడ వేరే వేరే ప్రాంతాల్లో ఉన్న అందరూ కూడా ఈ సువార్త విని ఎంతో గొప్ప మేలులు పొందుకుంటున్నారు. వాళ్ళు విశ్వాస మూలంగా, నీతిమంతుడు విశ్వాస మూలంగా చేసిన అనుభవాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. ప్రభు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ పరిచర్యలో చిన్నపిల్లల మీద కూడా ఎంత ఎఫెక్ట్ చూపిస్తుందో అది నేను ప్రత్యక్షంగా చూశానండి. అంటే యాక్చువల్గా చాలా ప్రాంతాల్లో కూడా నేను చిన్న వయసులో ఏ పరిస్థితుల్లో ఉన్నా నాకు తెలియదు, అసలు ఏ భ్రష్టత్వంలో ఉన్నా కూడా నాకు తెలియదు. అలాంటి ఇప్పుడు బ్రదర్ ఈ పరిచయంలో ఉన్న బ్రదర్ సతీష్ గారు బిడ్డలు ఉన్నారండి ఇద్దరు, సందీప్ని అండ్ అక్షయ్ అని ఉన్నారు. వాళ్ళు ప్రభు బల్ల తీసుకునేటప్పుడు వాళ్ళు చెల్లించే స్తుతులు చూస్తే నాకే చూస్తే నా జీవితాన్ని ముందు కాలంలో చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. నేను ఇంత వయసు వచ్చిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఈ కృపా ఎయిర్పోర్ట్లోకి వచ్చాను, కానీ వాళ్ళు చిన్న వయసులోనే కృపా ఎయిర్పోర్ట్ యొక్క గ్రహింపు గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యం వాళ్ళు అనిపిస్తున్నారు ఈ వయసులోనే. అది ప్రభు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చాలా గొప్పగా ఆ బిడ్డలను వాడుకుంటున్నారు. ఇంకా చాలామంది బిడ్డలు కూడా ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఎక్కడ చూడలేదు ఏ పరిస్థితిలో కూడా నేను, వాళ్ళు పెన్నలు తీసుకుని ప్రతి వాక్యాన్ని రాసుకుంటూ వాళ్ళు ధ్యానించుకుంటూ ఉన్నారు. అలాగే లేవి కూడా చిన్న చిన్న బిడ్డలు పాటలు చాలా అద్భుతంగా పాడుతున్నారు వాళ్ళందరూ. దాన్ని బట్టి ప్రభు స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. అలాగే ఇలా ఈ పరిచర్యలోకి వచ్చిన తర్వాత అండి ప్రభువారు మా అన్నయ్య గారి విషయంలో చాలా గొప్ప మేలు చేశారండి. ఏంటంటే అండి అది గొప్ప మేలు చేశారు. ఏంటంటే ఒకటి ఏంటంటే ఈ పరిచర్యకు వచ్చిన 4 నెలలకి అండి, 4 నెలలకి ఆయన ఆటో మీద యానం నుంచి ఇంటికి వస్తున్నారు. చాలా ఫాస్ట్గా ఏదో పని మీద, అంటే స్థలం గురించి ఏదో అంటే జగన్ గారు ఇచ్చిన స్థలాలు ఆ రిజిస్ట్రేషన్ ఏదో అవుతుందని దానికోసం వచ్చారండి. దానికోసం అర్జెంటుగా రమ్మంటే ఫాస్ట్గా ఆటో వేసుకుని వస్తున్నారండి. ఆటో వేసుకుని వస్తుంటే అట్టిగాలంక అనే ప్రాంతం ఉంటుందండి మధ్యలో. అక్కడ పక్కన ఏదో చెట్లు ఏదో కాయలు ఏదో కోస్తున్నారు. అటు చూస్తూ ఆటో ముందుకి తోలినప్పుడు అండి ఆటో ఏమైందంటే అక్కడ గుంతలు ఉన్నాయండి. ఆ గుంతల్లో ఆటో పడి ఆ పక్కన ఏటుగట్టు కింద కాలువ ఉంటుందండి. ఆ కాలువలోకి ఆటో ఎన్ని మొగ్గలు వేసిందో కూడా తెలియదు, 3-4 మొగ్గలు వేసి కిందకి వెళ్ళిపోయిందండి. అక్కడ కింద చెట్టు ఉంటే చెట్టు దగ్గర గుద్దుకుని ఆగిపోయింది. అయితే ఆ ఆటో ఏమైందంటే తుక్కు తుక్కు అయిపోయిందండి. ఆటో తుక్కు తుక్కు అయిపోయింది. కానీ మా అన్నయ్యకి ఒక చిన్న దెబ్బ కూడా తగలేదండి. అప్పుడు నాకు అర్థమైంది, సేవకుల్లో నాకు చెప్పిన వాగ్దానాలు వచ్చేవి, వాగ్దానాలు చెప్పు వర్తమానాలు వినేటప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే మనం ఎప్పుడైతే ఈ నీతికారమైన పరిచర్య నీతి అని మైవారు ధరించుకుంటూ జీవిస్తామో ఆ ప్రభువారు ఆ మైవారు ధరించుకున్న ఆ నీతి స్మరించుకుంటూ జీవిస్తున్న వారికి ప్రభువారు దేవదూతల పరిచర్య ఉంటుందనేసి చెప్పారండి. దేవదూతల పరిచర్య ఎత్తుపట్టి పట్టుకుంటారండి. అలాగే మా అన్నగారిని ఏ చిన్న దెబ్బ తగలకుండా ఆటో తుక్కు తుక్కు అయిపోయిందండి పని చేయకుండా. అయితే ఆయన దేవదూతలు ఎత్తుపట్టి ఏ దెబ్బ తగలకుండా చేశారండి. అది ప్రభువుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే ఏంటంటే అండి తర్వాత కారు, మా అన్నగారు కారు కొన్నారండి. కారు అంటే అనుకోకుండా కొన్నారు. ఆ ఫ్రెండ్ ఎవరు చెప్తే లోన్ వస్తుంది తీసుకో, మనకి ఏ ప్రాబ్లం ఉండదు అన్నప్పుడు, ఏ ప్రాబ్లం ఉండదు అన్నప్పుడు తీసుకుంటే లోను సబ్సిడీ వస్తుందని తీసుకున్నారండి. అయితే తర్వాత ఏమైందంటే 1 ఇయర్ అయినా కూడా సబ్సిడీ రావట్లేదు. దానివల్ల ఏమైందంటే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైపోయి ఈ ఆటో మీద వచ్చే కానీ ఆ కారుకి ఏం కిరాయిలు గట్రా ఏం లేదు, ఆటో మీద వచ్చే డబ్బులతో ఆ ఈఎంఐలు కట్టడానికి ఇంట్రెస్ట్ చాలా ఎక్కువైపోయింది. అప్పుడు ఏమైందంటే పాస్టర్ గారు LUKE BARNABAS గారు అక్కడికి వచ్చి, ఎక్కడికంటే ఈ యానం ప్రాంతంలో bible క్లాస్ స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసినప్పుడు అక్కడికి వచ్చి ప్రార్థన మా అన్నగారికి ఏం చెప్పానంటే, మనం యాక్చువల్గా నీటి బాప్తిని తీసుకుని రక్షణ అనుకున్నాం, అది కరెక్ట్ కాదు. పాస్టర్ గారు వచ్చారు, మనం రక్షణ తీర్మానం తీసుకోండి అందరూ అని చెప్పినప్పుడు అందరూ కూడా మా అన్నయ్య వాళ్ళు, మా వదిన గారు అందరూ కూడా, చిన్న బిడ్డలిద్దరు కూడా బాధ అది రక్షణ తీర్మానం మోకాళ్ళ నుండి పాస్టర్ గారు రక్షణ తీర్మానం చేయించారండి. చేయించిన ఆ 3 రోజులకే ప్రభువారు కార్యం చేశారండి. ఏంటంటే ఎప్పటి నుంచో కలవరపడుతూ సతమతం అయిపోతున్నాడు. అయితే అప్పుడు ఆ సబ్సిడీ అనేది ప్రభువారు ఆ మూడో రోజు మంగళవారం, పాస్టర్ గారు శనివారం ఇప్పుడు శనివారం అండి, శనివారం చేశారు. ఆ మండేను మంగళవారం అమౌంట్ ప్రభువారు పడేలా చేశారండి. ప్రభు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే తర్వాత ఈ సంవత్సరంలోనే కూడా ప్రభువారు నాతో మాట్లాడతాను స్వయంగా పెద్దాపురంలో జరిగిన మీటింగు జరిగినప్పుడు ప్రభువారు నాతో నిన్ను కలుసుకుంటానని దైవసేవకుల ద్వారా నాతో మాట్లాడారండి. ఆ విధంగా నన్ను కలుసుకుంటాను, నీతో మాట్లాడతానని చెప్పినప్పుడు అదేవిధంగా అప్పటి నుంచి కూడా ముందు వరకు కొద్ది కొద్దిగా జీవించడం విషయంలో కొద్దిగా నేను అటు ఇటు ఉన్నప్పుడు కూడా ఇప్పుడైతే అప్పుడు ఎప్పుడైతే ప్రభువారు నాతో మాట్లాడారు అప్పటి నుంచి కూడా ప్రభువారు చాలా నన్ను అద్భుతంగా వాడుకుంటున్నారు. ఎప్పుడైతే ముందు ఈ పరిచర్యల విషయంలో కానీ ఏ విషయంలో కూడా నేను పెద్ద వాడబడేవాడిని కాదు. ముందు నేను ధర్మశాస్త్రంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ప్రభు పని చిన్న పనిలో కూడా నన్ను వాడుకోలేదు. ఇప్పుడైతే నేను ఈ మీటింగ్స్ విషయంలో కానీ ఏదైనా ఆ పోస్టర్స్ విషయంలో కానీ ఆ పాంప్లెట్ విషయంలో కానీ తర్వాత ఈ పాటల పరిచర్యలు గొప్ప దైవజనుల పక్క నుండి నేను వాడబడ్డానికి దైవ ఎవరైనా అయితే ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్ పాస్టర్లు ఉంటారు, వాళ్ళు అసలు కూడా కనీసం పక్కకు నిలబడినా కూడా అర్హత కలిగించరు. కానీ ఈ నీతికరమైన పరిచర్య కలిగిన దైవ సేవకులు సొంత అన్నదమ్ముల్లాగానే ప్రవర్తిస్తారు. తర్వాత మళ్ళీ పక్కన చేర్చుకొని అత్తుకుంటారు. అత్తుకుని ప్రతి దాంట్లో వాక్య పరిచర్యలో స్థానం ఇస్తారు, వాక్య బోధనలో స్థానం ఇస్తారు, పాటల్లో భాగం ఇస్తారు. ప్రతి విషయంలో కూడా ఏ విషయం అన్ని విషయాల్లో కూడా అందరినీ నిలవబెట్టి అందరికీ అందరూ కనపడేలాగా ఈ పరిచర్యను చూశానండి. ఏ పరిచర్యను చూడలేదు. అందుకు ప్రభు స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. అలాగే తర్వాత ప్రభువారు నాతో కూడా ఈ విధంగా ప్రభువారు మాట్లాడుతానన్నారు కదా చెప్పి అప్పటి నుంచి కూడా ఈ పాటల పరిచర్యలో, పోస్టర్ల పరిచర్యలో, తర్వాత ఈ ప్రార్థన కూడా నాకు ప్రార్థన చేయడం రాదండి. అయితే ప్రభువారు ఇప్పుడు ప్రార్థన చేసే శక్తి కూడా ప్రభువారు కొద్దిగా నడిపిస్తూ ఉన్నారు. ప్రభుకి స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. ఇప్పుడు తర్వాత ఏంటంటే నేను ఇక్కడ యాక్చువల్గా హైదరాబాద్లోనే జాబ్ వెతుక్కుందామని నేను అనుకున్నానండి. అయితే ఏమైందంటే జాబ్ వెతుక్కున్నప్పుడు తర్వాత నేను అయితే జాబ్ వెతుక్కున్నప్పుడు జాబ్ ఎంత వెతికినా రావట్లేదండి. జాబ్ ఎంత వెతికినా రావట్లేదు. అయితే ఎందుకో అర్థం కాలేదు నాకు. అయితే తర్వాత నేను లైసెన్స్ అప్లై చేసినప్పుడు సేవకుల ద్వారా ప్రార్థన చేసుకుని వెళ్ళినప్పుడు ఆ లైసెన్స్ కూడా ఇవ్వబడ్డది. ఆ లైసెన్స్ వచ్చిన తర్వాత నేను ఏమనుకున్నానంటే ఇక్కడ ట్రై చేస్తున్నా కూడా రావట్లేదు. అలా రాజేష్ గారికి నేను పాస్టర్ రాజేష్ గారు ఉన్నారండి పెంటపాడు, ఆయనకి నేను ఆయన ఫోన్ చేశారు. ఆయనే, నేను చెప్పలేదు నాకు జాబ్ చూడనా నేను చెప్పలేదు. ఆయనే ప్రేమతో నన్ను ప్రేమించండి, ఒక అన్నయ్యలాగా తమ్ముళ్ళగా చూసండి. ఆయన నేను ఫోన్ చేసి, బ్రదర్ నేను ఉన్నారు, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, నేను చెప్తానులే, నేను మాట్లాడుతాను, ప్రభు వాళ్ళ ద్వారా మనకు పనిచేస్తారు, ఎందుకంటే వాళ్ళందరూ మన కోసం వాడబడతారు, ప్రభు మా బయట వాళ్ళు కూడా మనకి పనిచేసే విధంగా చేస్తారని చెప్పినప్పుడు అయితే ఆయన దాని గురించి ఆయన అలా ఆయన ఫోన్ చేస్తాను ఉండేవారు. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు బిజీగా ఉండి ఆ టైంలో అవకాశం లేక ఎందుకు వాళ్ళు చేసేవారు కాదు. తర్వాత నేను సడన్గా ఏంటంటే ఈ లైసెన్స్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ పరిచయం చేయాలంటే అదే సువార్త చెప్పాలంటే అంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మనకు లోకల్లోనే చాలామంది, మన ఊర్లోనే చాలామంది ఇంకా దేవుణ్ణి నమ్ముకొని ఉన్నారు కదా, వాళ్ళకైతే సువార్త చెప్పడం ఈజీ కదా, అక్కడే ఉంటే మంచిది కదా అని నేను ఒక ఆలోచన ప్రభువారు నాకు ఇచ్చారు. తర్వాత నేను వెళ్ళిపోయి కూడా సడన్గా నేను చర్చిలో ఆదివారం మీటింగ్ జరుగుతున్నప్పుడు నేను అక్కడ తీర్మానం చేశానండి. తీర్మానం అంటే ప్రమాణం చేసినట్టు. అంటే ఇప్పుడు నేనేమన్నానంటే నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నాను, ఇక్కడే పరిచయం చేయాలి, సేవకులు కూడా మన సత్యప్రసాద్ గారు కూడా ఎవరు లేరు కదా అంటే ఉన్నారు, బ్రదర్స్ ఉన్నారు, కానీ ఇంకా మనం కూడా ఉంటే ఇంకా పరిచయం ఇంకా ముందుకు వెళ్తుంది కదా, ఇక్కడే ఉండి అన్నట్టు నేను ప్రభువారు ఆత్మ ద్వారా నేను అనుకోవాలి ముందు అనుకుని ఏమన్నానంటే ప్రభువారు నాకు తోడుండాలి ప్రభా అనేసి నేను పరిచయం చేయాలనుకుంటున్నానని నేను సాక్ష్యం చెప్పానండి. ఏమనంటే నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నానండి, ఇక్కడే ఉండి పరిచయం పాస్టర్ గారు సహకారంగా ఉంటూ ఇంక మా ఊరు కానీ ఎన్ని ఊర్లు కానీ చాలామంది ఆత్మలు ఇంకా రక్షించబడదు కదా, వాళ్ళందరూ కూడా సువార్త చెప్పాలి అని నేను ఒక ఆలోచనతో ఉన్నప్పుడు నేను సాక్ష్యం చెప్పానండి. సాక్ష్యం చెప్పిన తర్వాత ఆ సేవకులు నాకు ఆదివారం చెప్పాను, నాకు మంగళవారం ఫోన్ చేశారు దైవ సేవకులు రాజేష్ గారు. బ్రదర్ నీకు చెప్పాం కదా, అప్పుడు మనం ఫోన్ చేసాం కదా, ఆయన అర్జెంటుగా రమ్మంటున్నారు, మనకి ఏంటంటే జాబు మీకు ఇంటర్వ్యూ ఉండదు ఏముండదు, మీరు అనుకున్న అమౌంట్ కూడా వాళ్ళు ఇస్తారు, నేను మాట్లాడాను, మీరు వెళ్ళి అంటే ఇమీడియట్గా జాయిన్ అయిపోండి అన్నారు. నాకేమో ఇక్కడ నేనేమో ఆల్రెడీ ప్రమాణం చేసినట్టు చెప్పేసి ఇక్కడే ఉండాలి, మీరు ప్రార్థన చేయండి, నేను ఇక్కడే సువార్త చేయాలి, పాస్టర్గా సహకారంగా ఉండాలని నేను ప్రమాణం చేసినట్టు సంఘంతో మాట్లాడాను. తర్వాత ఇది వచ్చింది, నాకేమో ప్రేరేపణ ఏమొస్తుంది, ఇప్పుడు నేను మళ్ళీ ప్రమాణం చేసినట్టు అంటే అవయవాలతో అబద్ధం ఆడకూడదని చెప్పారు. అదే ఆల్రెడీ పెంటపాడులో వాక్యం ఉన్నానండి దైవశాఖల ద్వారా, అవయవాలతో అబద్ధాలు చెప్పకూడదు కదా. ఇప్పుడు ఆల్రెడీ నేను సంఘంలో ఏం చెప్పాను, ప్రమాణం చేసినట్టు చెప్పాను, అబద్ధాలు చేయకూడదు కదా అన్నట్టు నేను చెప్పినప్పుడు అబద్ధం చెప్పకూడదని నేను అనుకున్నప్పుడు ప్రభు నాతో మాట్లాడుతున్నాను, అంటే సంఘంతో నువ్వు తీర్మానం చేసావు కాబట్టి నేను నీతో ఉన్నాను కాబట్టి నీకు కార్యం ఖచ్చితంగా చేస్తాను అని చెప్పినప్పుడు నేను అప్పుడు ఏమైందంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ నేను ప్రార్థన చేసుకుని కూర్చున్నానండి. దైవసేవకులు కూడా చెప్పలేదు ప్రసాద్ గారికి. నేను కూర్చున్నప్పుడు ప్రభువారు నేరుగా నాతో మాట్లాడారండి. ఏమని మాట్లాడారంటే, నీ దేశమునకు నువ్వు తిరిగి వెళ్ళు, నీ బంధువులకు నువ్వు తిరిగి వెళ్ళినప్పుడు నీకు మేలు చేస్తాను, అక్కడే ఉండు, నువ్వు కొనసాగన్నట్టు నాకు వాగ్దానం ద్వారా ప్రభు మాట్లాడారండి. దీన్ని బట్టి ప్రభునామానికి మహిమ చెల్లిస్తున్నానండి. ఇప్పటికే సమయం కానిస్తుందంటే నేను ఈ సాక్ష్యం ద్వారా ప్రభుకే మహిమ కలుగు కాకండి. ఈ అవకాశం ఇచ్చిన దైవసేవకులు LUKE BARNABAS గారికి, ఈ కూడికలు నడిపి ఈ కూడికలు నిర్వహిస్తున్న సతీష్ గారు, సందీప్ గారు, అలాగే లాజరస్ గారు, మంజులత గారు, అలాగే శ్రీధర్ గారు, వీళ్ళందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ అవకాశాన్ని అధ్యక్షుల వారికి కూడా తెలియజేస్తున్నాను. ఈ మీరు మీ అనుదిన ప్రార్థనలో మా కుటుంబం కొరకు అందరూ, మా కుటుంబం అంతా కూడా ఈ విశ్వాస సంబంధ ఏర్పాటులోకి వచ్చినట్లు, అలాగే మేమంతా కూడా రక్షణ స్వాస్థ్యాన్ని అనుభవించినట్లు, పరలోక రాజ్యంలో పట్టణాలు, అత్యధికమైన పట్టణాలు పొందుకున్నట్టు మీరు అందరూ కూడా మా కుటుంబం కొరకు, నా కొరకు, అందరి కొరకు కూడా ప్రార్థన చేయమని ప్రభు పేరిట మనం చేస్తున్నానండి. అందరికీ వందనాలండి.